ప్రపంచంలో చాలా సాల్వ్ అవ్వని మిస్టరీలు ఉన్నాయి. ఈరోజు నేను చెప్పబోయే స్టోరీ కూడా ఒక అన్సాల్వ్డ్ మర్డర్ హిస్టరీ. ఈ రోజుకి ఈ మర్డర్ జరిగి డెబ్బై ఐదు సంవత్సరాలు అవుతుంది, కానీ మిస్టరీ మాత్రం వీడలేదు. ఇంగ్లాండ్ దేశంలోని యార్క్ సిటీలో రాడాన్ ఎవెన్యూలో నోర్మా మేరీ డెల్ అనే నాలుగు సంవత్సరాల పాప తన తల్లిదండ్రులతో నివసించేది. పంతొమ్మిది వందల నలభై ఆరవ సంవత్సరం సెప్టెంబర్ ఇరవై ఒకటి శనివారం రోజు నోర్మాడేల్ తండ్రి మధ్యాహ్నం రెండు గంటల సమయంలో తాను ట్రైనింగ్ ఇస్తున్న రగ్బీ టీం మ్యాచ్ చూడడానికి వెళ్ళాడు. ప్రతి శనివారం నోర్మాడేల్ డాన్స్ క్లాసుకు వెళ్ళేది. తిరిగి వచ్చే సమయంలో తన ఆంటీ ఇంట్లో ఒక కప్ టీ తాగేది. ఆ రోజు కూడా ఎప్పటిలాగే డ్యాన్స్ క్లాస్ ముగించుకొని తన ఇంటి వద్ద ఇంట్లో ఒక కప్ టీ తాగడం కోసం ఆగుతుంది. నోర్మాడెల్ ఆ రోజు ఇంటికి రాను, నేను ఇక్కడే ఆంటీ వద్ద ఆడుకుంటాను అని చెప్తుంది. తల్లి మాత్రం నీ స్కూల్ కోసం డ్రెస్ కుట్టాలి అని చెప్పి తీసుకెళ్ళడానికి ప్రయత్నిస్తుంది. కానీ పాప మాత్రం రాను అని మారం చేస్తుంది. తల్లి తన వెంట రావడం లేదు అని ఒక చిన్నగా భయపెట్టడానికి కొట్టి తనతో పాటు తీసుకెళ్ళిపోతుంది. ఆ రోజు తన ఆంటీ ఇంట్లోనే నోర్మాడేల్ను వదిలేసి ఉంటే ఈరోజు బ్రతికి ఉండేది అని ఆ తరి తర్వాత చాలా బాధపడింది. నోర్మాడేల్ ఇంట్లోకి వచ్చినట్లు వచ్చి మళ్ళీ బయటకు ఆడుకోవడానికి వెళ్తుంది. బయటకు వెళ్ళిన నోర్మా పొరుగింటి వారితో మాట్లాడుతున్న శబ్దం తల్లికి వినిపిస్తుంది. ఆ తరువాత తల్లి బ్లాక్ బెర్రీస్ తీసుకురావడానికి బయటకు వెళ్తుంది. ఇంటి నుంచి బయటకు వచ్చాక అదే స్ట్రీట్లో ఉన్న ఒక అబ్బాయితో ఆడుకోవడానికి వెళ్తుంది. ఈ ఇద్దరు కలిసి అక్కడే ఉన్న ఖాళీ ప్రదేశంలో ఉన్న కాలువ నీళ్ళలో రాళ్ళు విసురుతూ ఉంటారు. ఇంతలో ఒక వ్యక్తి అక్కడికి వచ్చి నీళ్ళ దగ్గరకు వెళ్ళొద్దు, మునిగిపోతారు అని చెప్పి నోర్మా డేల్ను తనతో పాటు యాపిల్ పండు కొనిస్తానని చెప్పి తీసుకెళ్తాడు. ఇదంతా చూసిన అబ్బాయి తర్వాత అడిగినప్పుడు ఆ వ్యక్తి ఒక బ్రౌన్ క్యాప్ మరియు బ్రౌన్ ఓవర్ కోట్ వేసుకుని ఉన్నాడని చెప్తాడు. తల్లి బ్లాక్ బెర్రీస్ తీసుకొని తిరిగి ఇంటికి వచ్చి నోర్మాడేల్ని పిలువగా ఎలాంటి జవాబు రాలేదు. ఆ చుట్టుపక్క కూడా చూడగా ఎక్కడ కూడా నోర్మాడేల్ కనిపించలేదు. సరిగ్గా మూడు గంటల ముప్పై నిమిషాలకు ఆ చుట్టుపక్క ఉన్న అందరికీ నోర్మా కనిపించకుండా పోయిందన్న సంగతి తెలిసిపోయింది. నోర్మాడేల్ కోసం వెతకడం ప్రారంభిస్తారు. సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాలకు నోర్మాడేల్ తండ్రి ఇంటికి వచ్చి చూడగా ఇంట్లో ఎవ్వరూ లేరు. బయటకు వచ్చి చూడగా తన భార్య మిగతా వారితో తన కూతుర్ని వెతుకుతున్నట్టుగా తెలుసుకుంటాడు. అర్ధరాత్రి వరకు నోర్మాడేల్ గురించి వెతుకుతూనే ఉంటారు. ఆ మరుసటి రోజు కూడా వెతుకుతూనే ఉంటారు.
ఉదయం పది గంటలకు ఒక పదకొండు సంవత్సరాల అబ్బాయి అక్కడే ఉన్న లారీ పక్కన నోర్మాడేల్ శవాన్ని చూస్తాడు. వెంటనే వెళ్ళి నోర్మాడేల్ తండ్రికి ఈ విషయాన్ని చెప్తాడు. నోర్మాడేల్ యొక్క శవం తన ఇంటి నుంచి కేవలం యాభై మీటర్ల దూరంలోనే పడి ఉంది. నోర్మాడేల్ చూసినప్పుడు తన కాలిలోనే ఒక షూ మిస్సింగ్గా ఉంది. తనను గొంతు నులిమి చంపేసినట్లు ఆధారాలు ఉన్నాయి. డాక్టర్ టైమ్ ఆఫ్ డెత్ శనివారం మధ్యాహ్నం జరిగి ఉంటుందని చెప్పారు. నొర్మాడేల్ను చంపిన వ్యక్తి శవాన్ని దాచిపెట్టి ఉదయం పది గంటల పదిహేను నిమిషాల సమయంలో నొర్మాడేల్ ఇంటి వద్ద పడేశాడు. నొర్మాడేల్ దొరికిన ప్రాంతంలో అప్పటికి చాలామంది వెతికారు, కానీ ఇంతకు ఇంతకు ముందు లేదు. అక్కడ అక్కడే ఒక లారీ ఉండటంతో ఆ లారీ యజమానిని కూడా పిలిచి అడిగారు. ఆ లారీ డ్రైవర్ శనివారం రెండు గంటల యాభై నిమిషాలకు ఇంటికి వచ్చానని, ఆ తర్వాత మరుసటి రోజు పది గంటల సమయంలోనే లారీ వద్దకు వెళ్ళాలని, రెండుసార్లు కూడా అక్కడ శవం లేదు అని పోలీసులతో అన్నాడు. ఆ శవం దొరికిన దగ్గరలోనే ఇంకో ఇల్లు ఉంది. ఆ ఇంటి యజమానిని కూడా పిలిచి అడిగినప్పుడు నా కూతురితో ఆడుకోవడానికి మా ఇంటికి నోర్మా వస్తూ ఉంటుంది అని చెప్పాడు. శనివారం రోజు మాత్రం రెండు గంటల నలభై ఐదు నిమిషాలకు తన కూతురు బయటికి వెళ్తానంటే పంపించడానికి బయటికి వచ్చాను. అప్పుడే నోర్మా తండ్రి సైకిల్పై వెళ్ళడం చూసి నీ కూతురు తప్పిపోయిందా అని అడిగాను. ఆ తర్వాత ఫుట్బాల్ మ్యాచ్ చూడడానికి వెళ్ళాను అని చెప్పాడు. నిజానికి నొర్మాడేల్ తండ్రి ఇంటి నుంచి రెండు గంటలకే వెళ్ళిపోయాడు. నొర్మాడేల్ తప్పిపోయిన విషయం ఇరుగు పొరుగు వారికి మూడు గంటల ముప్పై నిమిషాలకు తెలిసింది. శవం వద్ద దగ్గరలో ఉన్న రెండవ ఇంటి యజమాని చెప్పే మాటలు జరిగిన ఘటనతో మ్యాచ్ అవ్వటం లేదు. అతనిపై అనుమానం వచ్చి తనతో పాటు ఫుట్బాల్ మ్యాచ్ చూడడానికి వెళ్ళిన స్నేహితుడిని విచారించగా, అవును మేమిద్దరం రెండు గంటల యాభై నిమిషాల నుంచి ఐదు గంటల ముప్పై నిమిషాల వరకు అక్కడే ఉన్నామని చెప్పడంతో అతని మీద కూడా అనుమానం పోయింది. ఒక పదిహేను సంవత్సరాల అమ్మాయి కూడా రెండు గంటల ముప్పై ఐదు నిమిషాల సమయంలో నొర్మాడేల్ను చూశానని చెప్పింది. ఆ తర్వాతే నోర్మాడేల్ కనిపించకుండా పోయింది. పోలీసులు ఇన్వెస్టిగేషన్ చేస్తున్న సమయంలో థౌజండ్ స్టేట్మెంట్లను తీసుకున్నారు. నోర్మాడేల్ ఇంటి వెనుక భాగంలో ఉన్న ఖాళీ స్థలంలో పది ఎకరాలను మిస్సింగ్ రెడ్ షూ కోసం జల్లెడ పట్టారు. షూ మాత్రం కనిపించలేదు. ఎంత వెతికినా కిల్లర్ దొరకకపోవడంతో కేసు అలాగే పెండింగ్లో ఉండిపోయింది. సంవత్సరాలు గడిచిన తర్వాత ఒక చిన్న సంఘటన జరిగింది. అది ఏంటంటే రెండు వందల పదహారులో అది ఏంటంటే రెండు వేల పదహారులో ఎనభై సంవత్సరాల నోర్మాడేల్ యొక్క కజిన్ తన అమ్మ ఎవరితోనో నోర్మాను చంపిన అతని గురించి మాట్లాడుతుంటే విన్నానని చెప్పాడు. అది మర్డర్ జరిగిన కొన్ని రోజుల తర్వాత నోర్మా కజిన్ కామిక్ పుస్తకం చదువుతూ ఉంటాడు. తల్లి బయట ఎవరితోనో మాట్లాడుతూ ఉంటుంది. ఆ మాటలలో నోర్మాను చంపిన కిల్లర్ గురించి కూడా మాట్లాడుతూ ఉంటారు. తల్లి తన కొడుకు ఏదో పుస్తకం చదువుతున్నాడు, మా మాటలు వినడం లేదు అనుకుంటది. కానీ నోర్మా గురించి విన్న వెంటనే పుస్తకం చదువున్నట్లు నటించి మాట్లాడింది మొత్తం వింటాడు. నోర్మా ఆడుకుంటున్నప్పుడు అక్కడే ఉన్న ఒక ఇంట్లో చూడరానిది ఏదో చూసింది, అందుకే చంపబడింది అని తన తల్లి ఒకరితో చెబుతుంటే విన్నానని చెప్పాడు. చంపిన వ్యక్తి పేరు కూడా చెప్పింది, కానీ ఆధార్ లేవు అని అన్నాడు. నాలుగు సంవత్సరాల పాప ఏం చూసి ఉంటుంది? ఒకవేళ చూసినా తనకు ఏం గుర్తు ఉంటుంది? ఎవరో చేసిన దానికి అశుభం శుభం తెలియని నోర్మాడేల్ బలి అయింది. నోర్మాడేల్ మిస్ అయిన సమయంలోనే కొన్ని వార్తాపత్రికలు గత నాలుగు నెలల్లో ఇది మూడో మర్డర్, ఇంతకు ముందు ఇంకో ఇద్దరు పిల్లలు చనిపోయారని రాయడం జరిగింది. కొంతమంది థియరీల ప్రకారం ఇది ఒక సీరియల్ కిల్లర్ పని అని అయ్యి ఉంటుందని అనుమానాలు వ్యక్తం చేశారు. కానీ ఇలాంటి ఆధారాలు ఏమి కూడా లేవు. అందుకే ఈ కేసు ఇంకా మిస్టరీగానే మిగిలిపోయింది. నోర్మాడేల్ మరో కజిన్ బ్రయన్ డేల్ మరియు భార్య బెత్ కలిసి ఈ మొత్తం ఘటనపై ఒక బుక్ కూడా రాశాడు. ఈ బుక్ పేరు వన్ రెడ్ షూ అని పెట్టారు. ఈ బుక్లో కిల్లర్ పేరు కూడా రాశారు, కానీ తానే హత్య చేశాడని ఆధారం మాత్రం లేదు. బుక్ పబ్లిష్ అయితే తమపై లీగల్ యాక్షన్ తీసుకునే అవకాశం ఉందని పబ్లిష్ చేయలేదు. నోర్మాడేల్ తల్లిదండ్రులు ఇద్దరు వాళ్ళ కూతుర్ని ఎవరు చంపారో తెలుసుకోకుండానే చనిపోయారు. ఆ సమయంలో డిఎన్ఏ ద్వారా క్రిమినల్ను పట్టే పద్ధతి లేకపోవడంతో క్రిమినల్ మిస్ అయ్యాడు అని కొంతమంది చెప్తూ ఉంటారు.